ప్రతి cancer కు స్టేజ్ అంటూ ఉంటుంది. మీరు వింటారు అంతిమ దశ, అర్లీ దశ, ఆది దశ అన్నట్టు. Early stage and late stage అంటారు. మామూలుగా cancer ను జనరల్గా 4 స్టేజ్గా విభజిస్తారు. స్టేజ్ 1 అంటే ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడే ఉంటుంది, అదే అవయవంలో అదే ఆర్గన్లో ఉంటుంది. స్టేజ్ 2 అంటే ఆర్గన్ నుంచి కొద్దిగా బయటకు వచ్చి లింఫ్ నోడ్స్ అంటారు, వాటిలో స్ప్రెడ్ అవ్వడము అది. స్టేజ్ 3 అంటే చుట్టుపక్కల ఉన్న అవయవాలకు కూడా స్ప్రెడ్ అయ్యి, స్టేజ్ 4లో దూరంగా ఉన్న అవయవాలు lungs, liver, for example stomach cancer లో, కడుపు cancer లో లివరు, లంగ్స్ అటువంటివి ఇన్వాల్వ్ అయినప్పుడు దాన్ని స్టేజ్ 4 అంటారు. సో stomach cancer స్టేజ్ 1 అంటే స్టమక్ యొక్క వాల్ అంటే మ్యూకోజాలో వచ్చి సబ్ మ్యూకోజాకు స్ప్రెడ్ అయ్యి దాని మజిల్స్లోకి వెళ్ళింది stomach cancer stage 1 and stage 2 అంటారు రఫ్గా. స్టేజ్ 3 అంటే స్టమక్ను దాటి అంటే దానిపైన ఉన్న సిరోజాని కూడా కవర్ చేసి లింఫ్ నోడ్స్లో స్ప్రెడ్ అవ్వడం. స్టేజ్ 1లో కూడా లింఫ్ నోడ్స్ రావచ్చు. లింఫ్ నోడ్స్ అనేటివి ప్రతి అవయవానికి సంబంధించినగా ఉంటాయి. నెక్లో ఉంటాయి, అబ్డామెన్లో కడుపులో ఉంటాయి, ప్లస్ ఛాతీలో ఉంటాయి, కాళ్ళ దగ్గర గజ్జల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా లింఫ్ నోడ్స్ ప్రతి శరీరంలో ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటికి కూడా స్ప్రెడ్ అయితే స్టేజ్ మారుతుంది. స్టేజ్ 1Bలో కూడా లింఫ్ గ్లాండ్స్ రావచ్చు, స్టేజ్ 2A, 2Bలో కూడా లింఫ్ గ్లాండ్స్ రావచ్చు. స్టేజ్ 3లో మళ్ళీ ఏబి ఉంటుంది, లింఫోవాస్కులర్ స్పేస్ ఇన్వేజన్ అని టెక్నికల్ టర్మ్స్ అనుకోండి ఇవన్నీ. సో ఏ విధంగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందో ఆ విధంగా స్టేజ్ మారుతూ ఉంటుంది. స్టేజ్ 1లో ఏబి, స్టేజ్ 2లో కూడా ఏబి, స్టేజ్ 3లో కూడా ఏబి అండ్ స్టేజ్ 4, ఇవన్నీ various types of cancer stages అన్నమాట. స్టేజ్ ఎక్కువ కొద్దీ ఆబ్వియస్లీ మీరు గ్రహించినట్లుగా అది వేరే అవయవాలకు స్ప్రెడ్ అయ్యి స్టమక్ నుంచి బయటకు వచ్చి పెరిటోనియం స్ప్రెడ్ అయ్యి అబ్డామినల్ వాల్ స్ప్రెడ్ అయ్యి తర్వాత నీళ్లు చేరి కడుపులో ఆ విధంగా చూడడానికి ఉంటుంది స్ప్రెడ్ అయ్యి. దానివల్ల పేషెంట్ కూడా చాలా కష్టంగా ఉంటుంది, సింప్టమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి.